జై విశ్వకర్మ, జై జై విశ్వకర్మ. మా యొక్క యూట్యూబ్ ప్రేక్షక మహాశయులందరికీ కూడా శుభాశీస్సులు. సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉన్నది. ఈ యొక్క రాహుగ్రస్త చంద్రగ్రహణము భారతదేశమంతా కూడా కనబడుతూ ఉంటుంది. భాద్రపద శుద్ధ పూర్ణిమ ఆదివారం, సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున శతభిష నక్షత్రం, పూర్వాభాద్ర నక్షత్రం 1వ పాదములోను, కుంభరాశిలో మేషలగ్నంలో రాత్రి 9:58 ఈ యొక్క రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం ఏర్పడుతూ ఉంది. ముఖ్యంగా ఈ యొక్క రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము సుదీర్ఘకాలంగా సుదీర్ఘంగా 3 గంటల 30 నిమిషాలు ఉంటుంది. ఈ మధ్యకాలంలో గ్రహణము ఇంత సుదీర్ఘంగా ఉండడం ఇదే మొదటిసారి. అదేవిధంగా ప్రపంచవ్యాప్తంగానే కాకుండా మన దేశమంతా ఆయా ప్రాంతాలలో, అన్ని ప్రాంతాలలో ఈ గ్రహణం కనబడుతూ ఉంటుంది. ఈ యొక్క చంద్రగ్రహణాన్ని బ్లడ్ మూన్ గ్రహణం అని పిలుస్తూ ఉంటారు. ఎందుకంటే ఈ యొక్క చంద్రగ్రహణం రోజున చంద్రుడు పూర్తిగా ఎరుపు రంగులోను ఆరెంజ్ రంగులోను కనబడుతూ ఉంటాడు. అందువల్ల మరి ఈ గ్రహణాన్ని మనం విశేషంగా చెప్పవచ్చు. ముఖ్యంగా సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం రోజున రాత్రి గ్రహణం యొక్క స్పర్శకాలము 9:58, గ్రహణం యొక్క మధ్యమ కాలము 11:45, గ్రహణం యొక్క మోక్షకాలము రాత్రి 1:30, గ్రహణం యొక్క ఆద్యంత కాలము 3 గంటల 30 నిమిషాల పాటు. అందువల్ల ఇంత సుదీర్ఘంగా ఉన్నటువంటి గ్రహణంగా ఈ యొక్క చంద్రగ్రహణాన్ని మనం పిలుస్తూ ఉంటాం. ఈ యొక్క గ్రహణ ప్రభావం వలన భారతదేశంలోనూ ప్రపంచ దేశాలలోనూ ఎన్నో విపరీతమైనటువంటి పరిస్థితులు ఏర్పడుతూ ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క గ్రహణము శతభిష నక్షత్రములోను, పూర్వాభాద్ర నక్షత్రం 1వ పాదములోను, కుంభరాశిలోను సంభవించడం వలన మరి ఈ నక్షత్ర జాతకులు అనగా శతభిష నక్షత్ర జాతకులు, పూర్వాభాద్ర నక్షత్ర జాతకులు, కుంభరాశివారు, మీనరాశివారు ఎట్టి పరిస్థితులను కూడా గ్రహణాన్ని చూడరాదని శాస్త్రం చెబుతూ ఉన్నది. అలాగే ఈ చంద్రగ్రహణ ప్రభావానికి ఎక్కువగా మరి రాజయోగాన్ని కలిగేటువంటి రాశులు ఏవైతే ఉన్నాయో అవి ముఖ్యంగా మేషరాశి వారికి వృషభ రాశి, అదేవిధంగా కన్యారాశి, ధనుసు రాశి వారికి ఈ యొక్క చంద్రగ్రహణ ప్రభావం వలన రాజయోగం కలుగుతూ ఉంటుంది. మంచి శుభఫలితాలను ఈ సంవత్సరం అంతా పొందుతూ ఉంటారు. మరి అలాగే ఎక్కువగా చంద్రగ్రహణ ప్రభావానికి గురి అయి మరి చెడు ఫలితాలను పొందేటువంటి రాశులలో ముఖ్యంగా కుంభరాశి, అదేవిధంగా వృశ్చిక రాశి, కర్కాటక రాశి, మీనరాశిగా చెప్పవచ్చు. ఎందుకంటే గ్రహణ గోచారాన్ని బట్టి జన్మ, చతుర్థ, అష్టమ, ద్వాదశ రాశులుగా పేర్కొన్నారు. అందువల్ల కుంభరాశి వారికి, అదేవిధంగా కర్కాటక రాశి వారికి, మీనరాశి వారికి, వృశ్చిక రాశి వారికి ఎక్కువగా మరి ఈ యొక్క గ్రహణము చెడు ప్రభావాన్ని చూపెడుతుందని చెప్పవచ్చు. ఎక్కువగా యోగించేటువంటి రాశులలో మేషరాశి వారికి యోగిస్తుంది, వృషభ రాశి వారికి, అదేవిధంగా కన్యారాశి, ధనుసు రాశి వారికి మరి ఈ గ్రహణం చాలా యోగిస్తుందని చెప్పవచ్చు. అదేవిధంగా మధ్యమంగా ఆ యొక్క మిథున, సింహ, కన్యా, మకర రాశి వారికి మధ్యమ ఫలితాన్ని ఇస్తూ ఉంది ఈ గ్రహణం. కనుక ఈ యొక్క గ్రహణ ప్రభావానికి ఎక్కువగా గురయ్యేటువంటి రాశుల వాళ్ళు కానీ ఆ నక్షత్ర జాతకులు కానీ తప్పనిసరిగా మరి ఆయా గ్రహణ పరిహార శాంతులు చేసుకోవడం, అదేవిధంగా తెల్లవారిన తర్వాత అనగా 8వ తేదీ రోజున ఉదయం శివాలయంలోకి వెళ్ళి రుద్రాభిషేకం చేయడం, శివాలయ ప్రదక్షిణ చేయడం, దుర్గాదేవికి ఆలయానికి వెళ్ళి దుర్గాదేవిని ఆరాధించడం, అదేవిధంగా చంద్రగ్రహ రాహుగ్రహ స్తోత్రాలను పారాయణం చేయడం, మరీ ముఖ్యంగా శివపంచాక్షరి మహామంత్రాన్ని 108 సార్లు చదవడం, మహామృత్యుంజయ మంత్రం ఓం త్రయంభకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారక విబంధనాథ మృత్యోర్ముక్షి యమామృతాత్ అనేటువంటి మహామృత్యుంజయ మంత్రాన్ని కనీసం 25 సార్లు మరి పారాయణం చేయడం వలన ఈ యొక్క గ్రహణ దోషము తొలగిపోతూ ఉంటుంది. కనుక పైన చెప్పబడ్డటువంటి శతభిష నక్షత్రం వారు, పూర్వాభాద్ర నక్షత్రం వారు, కర్కాటక రాశి వారు, మీనరాశి వారు, కుంభరాశి వారు, వృశ్చిక రాశి వారు, మధ్యమ రాశులైనటువంటి వారు అందరూ కూడా తప్పనిసరిగా మరి దేవాలయ సందర్శన చేయడం, గ్రహణ పరిహార శాంతిని ఆచరించడం అనేటువంటిది మరి చెప్పబడుతూ ఉన్నది. మరి అదేవిధంగా గ్రహణ వేద సెప్టెంబర్ 7వ తేదీ ఆదివారం మధ్యాహ్నం 1 గంటల నుంచి ప్రారంభమవుతుంది కనుక నిత్య భోజనాలన్నీ కూడా మరి మధ్యాహ్నం 12:30 లోపే పూర్తి చేస్తూ ఉండాలి. కేవలం గర్భిణీ స్త్రీలు, వృద్ధులు, పిల్లలు, అనారోగ్య పీడితులు ఎవరైతే ఉన్నారో వారు మాత్రమే సాయంత్రం మరి 6:30 లోపుగా నిత్య భోజనాలన్నీ కూడా పూర్తి చేయవచ్చు. ఒకవేళ పూర్ణిమయుక్తమైనటువంటి ఆబ్దిక మాసికాలు పెట్టుకునేటువంటి వారు 7వ తేదీ మధ్యాహ్నం 12 గంటల లోపే ఆ యొక్క కార్యక్రమాలన్నీ పూర్తి చేసి భోజనాలన్నీ కూడా పూర్తి చేస్తూ ఉండాలి. ఇంకా ముఖ్యంగా